పశ్చిమ గోదావరి జిల్లా ఆక్వీడు మండలం సిద్ధాపురం గ్రామంలో అతి పురాతనమైన అతి ప్రాచీనమైన శ్రీ పర్వతవర్ధిని శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందు భవానీలు అయ్యప్ప స్వాములు పడిపూజా కార్యక్రమం మంగళవారం నిర్వహించారు భవానీలు అయ్యప్ప స్వాములు భజన కార్యక్రమంలో పాల్గొనే పాల్గొన్నారు దేదీప్యమైన విద్యుత్ కాంతులతో భారీ సెట్టింగ్లతో డీజే సౌండ్తో అమ్మవారి పాటలు అయ్యప్ప స్వాముల పాటలతో స్వాములు భక్త పార్వశంతో డాన్సులు చేశారు గ్రామం అంతా ఆధ్యాత్మికంగా పరవశించిపోయింది ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రెసిడెంట్ భూపద్రాజ్ తిమ్మరాజు గ్రామ పెద్దలు పాల్గొన్నారు Субтитры We'll be right back. పర్వతవతిని రామేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో మా సిద్ధాభి చుట్టుపక్కల గ్రామాల్లో చెందిన భవానీలు అమ్మవారి పడి పూజ మహోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి భవానీలు అయ్యప్ప వేసుకుని అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా కార్యక్రమానికి రావటం అదే రకంగా మా గ్రామం చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఈ కార్యక్రమాన్ని పిర్చించడానికి రావటం చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం మా శివాలయ సన్నిధిలో ఈ పడి పూజ మహోత్సవ కార్యక్రమం కనకదుర్గ అమ్మవారి అభిషేక కార్యక్రమం తదుపరి భజన కార్యక్రమం కూడా జరగటం మా గ్రామంలో చేసుకునే అదృష్టంగా మేము భావిస్తున్నాం ఈ ఆలయం నిర్మించిన కాడి నుంచి ప్రతి కార్యక్రమం కూడా భక్తుల మనోభావాలకు అనుగుణంగా భక్తులందరూ కూర్చి భక్తులందరూ అభిష్టం కార్యక్రమాలు జరుగుతాయి ఏ కార్యక్రమం పెట్టుకున్నా సరే మా గ్రామంలో భక్తులందరూ కూడా సంఘటితంగా ప్రతి కార్యక్రమానికి వచ్చి వచ్చేసి కార్యక్రమాలు చేయడం చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి కారణం మహిళా భక్తులకి ప్రత్యేకంగా కనకతో అమ్మవారి పాలతో వద్దని అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మీరందరూ ఆయుర్వేషర్యాలతో పొలతో కావాలని కోరుకుంటూ అదే రకంగా గ్రామంలో ఎప్పుడు ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలి గ్రామం అంతా అందరం అందరం ఐకపత్యంగా ఏ కార్యక్రమాల అయినా చేసుకుంటానికి భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడు మనకు ఉంటాయని ఈ కార్యక్రమాలు జరగడానికి ఎంతో సక్సెస్గా జరుగుతుంది ప్రధానమైనటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత జరుపుకుంటూ ముఖ్యంగా భవానీ భక్తులు మీరందరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ నిరంతరం కృషి చేసినటువంటి వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మీకు ఉంటాయి మీ కుటుంబాలు మీరందరూ కూడా సుఖ సంతోషంతో వైద్యులు కావాలని కోరుకుంటూ సరిపోతున్నారు భావానికి ముందు అనుకున్నప్పుడు ఇంత మంది అనుకోలేదు స్వామి వారి సంతానం చల్లగా పెట్టుకున్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత సహకారంతో భీలు అందరూ బాగా కృషి చేయడంతో రాజుగారి చైర్మన్ గారు కూడా బాగా అన్న కమిటీ అందరు మెంబర్లు అందరూ కూడా బాగా పనిచేసిన వాళ్ళు బాగా చేసుకోగలుగుతున్నారు అందరిదే మొత్తం కూడా జై భవాన్ శ్రీ రామంగేశ్వర స్వామి వారి ప్రార్థనలో శ్రీ కనకదుర్గ అమ్మవారి యొక్క పడి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు భవానీలు గ్రామ సభ్యులు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాలను సక్సెస్ అమ్మవారి యొక్క తీర్థ ప్రధాన స్వీకరించి అమ్మవారి పాత్ర కావాల్సిందిగా కూర్చుంది